అలా చూడండి ఫ్రెండ్, ఇగో ములకల డ్యామ్ కింద చేపలు పడుతున్నాం. ఏం చేపలు పడుతున్నాం చూడండి ఫ్రెండ్, ఇగో వాటర్ ఎట్లా వస్తుందో. ఇది డ్యామ్ కింద అన్నట్టు అలుగుల. చూడండి, ఇగో మా వాళ్ళు అయితే చూడండి, 10 మంది దాకా అయితే వలలేసిర్రు ఇందులో. ఇప్పటికైతే ఒక టన్ను మీద పడ్డది. టన్ను అంటే 10 క్వింటాల మీద అన్నట్టు ఫ్రెండ్. చూడండి, ఇగో మా వానికి దగ్గర ఏం సైజు పడ్డది చూడు. ఇగో జిమ్మలు ఇప్పినాయి. ఇగో మొత్తము మెరిగెలు, మొత్తం మెరిగెలు ఈ సైజే. రవాటలు ఓ టన్ను అయితే పడ్డది. పెట్టు, గుండు పెట్టు. మరి 10 కిలో అవుతుందా? గుండు పెట్టు, పెట్టు. 10 కిలో మెరుగు పోవట్లేవు అయితే 10 కిలో పడ్డట్టుందా? ఏయ్, లేపు. చూడండి ఫ్రెండ్, ఇగో బొచ్చలు ఎట్లా పడుతున్నాయో. ఇగో ఈ సైజు బొచ్చలు చూడండి, అల్కగా టన్ను మాలెక్కింది. లేప్, అది కూడా లేప్. పోనీ, పోనీ. ఆ గట్ల, ఆ గట్ల. చూడండి, ఒక్కడ వల చేపలు ఇగో ఇన్ని గిన్నెలు. చూడండి, ఎర్రాయం ఇగో. ఇది గోదావరి ఎర్రాయము, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఎర్రాయం ఇది. ఈ ట్రాక్టర్ నింపినాక ఇంకో ట్రాక్టర్కి ఫోన్ చేయర్రి. ఇవాళ మీకు మోసరి కరికం ఉండదు ఇవాళ. మోసరి కరికం ఉండదు మీకు ఇవాళ. ఏం కాదు, మళ్ళా పోయుర్రి. ఈ ట్రాక్టర్ నింపి మళ్ళీ రావాలి. చూడండి, అగో ఈ అలుగులకి వెళ్ళి ఆ ట్రాక్టర్ చేపలు మొత్తుర్రు. ఏ కొలకెత్తుర్రి? కొలకు లేపుర్రి. ట్రాక్టర్కి అయితే సంచి ఎత్తుకపోతుర్రు. అగో. ఇలా పోరలది పొద్దునాక పని చేయడానికి వీళ్ళు నిలబడ్డారు పోరాలు. ఓ ట్రాక్టర్ ఇంపి, ఇంకో రెండు ట్రాక్టర్ పెట్టి.